మనం అందరం శివుడికి అభిషేకం చేస్తాం. చేసేటప్పుడు అర్చకులు శ్రీరుద్రం చదువుతారు. అందులో ఉండే ఒక్కొక్క మంత్రం అర్థం తెలిస్తే మీరు ఈ ప్రపంచాన్ని చూసే పర్స్పెక్టివే మారిపోతుంది. ఎగ్జాంపుల్ కి కొన్ని మంత్రాల అర్థాలు చూద్దాం. నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో. ఈశ్వర, ప్రపంచంలో అనేక జాతులుగా విడిపోయిన ప్రతి మనిషిలో ఉన్న నీకు నమస్కారం. నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో. వడ్రంగి పనిచేసే కార్పెంటర్లోనూ, ఇనుముతో పనిచేసే బ్లాక్ స్మిత్ లోనూ, ఇద్దరిలోనూ ఉన్న శివ నీకు నమస్కారం. నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో. మట్టితో కుండలు చేసుకుని బ్రతికే కుమ్మరి వ్యక్తిలో ఉండే శివ నీకు నమస్కారం. ఇంకా ఇలా మంత్రాలు వెళ్తూనే ఉంటాయి. చేపలు పట్టుకునే జాలరిగాను, పక్షులను వేటాడే వేటగాడిగాను ఉన్న శివ నీకు నమస్కారం. ఈ సమాజంలో 10 మందిని శాసించే నాయకుడిగా ఎదిగిన వాడిలో ఉన్నది శివుడే. అదే సమాజంలో దూతగా బంటుగా పనిచేస్తున్న వారిలో ఉన్నది శివుడే. అత్యంత బలవంతుడిలో ఉన్నది శివుడే. అతి బలహీనుడిగా ఉన్నది శివుడే. ఈ సమస్త ప్రకృతిలో ఉన్న ప్రతి నదిలో, సరస్సులో, ప్రతి నీటి బొట్టులో ఉన్నది శివుడే. కనిపించే ప్రతి గడ్డి పరకలో ఉన్నది శివుడే. అప్పుడే చిగురుస్తున్న లేత ఆకుల్లో ఉన్నది శివుడే. ఎండిపోయి కింద పడిపోతున్న పుష్పాల్లో ఉండేది శివుడే. కుక్క, గుర్రం లాంటి సమస్త జంతువుల్లో ఉన్నది శివుడే. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సమస్త సృష్టిలో ఉన్న అణు అణువులో శివుడున్నాడు. అలా ఉన్న శివుణ్ణి ప్రతి అణువులో చూడగలిగినప్పుడు నువ్వు నిజమైన శివభక్తుడు అవుతావు.